నిర్మలమ్మ తాజా బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్‌పై వరాల జల్లు కురిసింది. ఆంధ్రప్రదేశ్కు జీవనాడైన పోలవరం ప్రాజెక్టును ఈ బడ్జెట్లో ప్రస్తావించారు. పోలవరం ప్రాజెక్టుకు ప్రత్యేక నిధులు కేటాయిస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. అలాగే రాజధాని నగరమైన అమరావతి అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు నిర్మలా సీతారామన్. వీటన్నిటితో పాటు ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమల ఏర్పాటుకు సాయం చేస్తామన్నారు.
కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన తాజా బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు ప్రాధాన్యం లభించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి ఇప్పటికీ పదేళ్లవుతోంది. విభజన సందర్భంగా నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ను అన్ని విధాలా ఆదుకుంటామని అప్పటి కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా పేర్కొంది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్కు అనేక హామీలిచ్చింది కేంద్ర ప్రభుత్వం. అయితే మెజారిటీ విభజన హామీలు ఇప్పటికీ నెరవేరలేదు. దీంతో విభజన తర్వాత ఆశించినంత స్థాయిలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగలేదు. ఈ విషయంలో గత ప్రభుత్వం చొరవ చూపకపోవడం కూడా ఒక కారణంగా చెబుతున్నారు నిపుణులు. ఈ నేపథ్యంలో విభజన హామీలను నెరవేర్చడానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. తాజా బడ్జెట్లో అమరావతి అభివృద్ధి కోసం మొత్తం పదిహేను వేల కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. వాస్తవానికి అమరావతి అభివృద్ధికి ఈ అమౌంట్ సరిపోదు. అమరావతి అభివృద్ధికి మరిన్ని నిధులు అవసరమవుతాయి. ఇదే విషయాన్ని నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. అవసరమైన పక్షంలో అమరావతి అభివృద్ధి కోసం అప్పటికప్పుడు ప్రత్యేక నిధులు కేటాయిస్తామన్నారు నిర్మలా సీతారామన్. అంతేకాదు, వివిధ ఫైనాన్స్ సంస్థల నుంచి అమరావతి కోసం నిధులు పోగు చేస్తామన్నారు. మిగతా రాష్ట్రాల రాజధానులకు ధీటుగా అమరావతిని అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు.
Andhra Pradesh Reorganization Act. Our government has made concerted efforts to fulfill the commitments in Andhra Pradesh Reorganization Act. Reorg- recognizing, recognizing the state's need for the capital, recognizing, us, recognizing the state's need for a capital, we will facilitate fi- special financial support through multilateral development agencies.
In the current financial year, fifteen thousand crore rupees will be arranged with additional amounts in future years.
గత ఐదేళ్ల కాలంలో అమరావతి పరిస్థితి ఆగమాగమైంది. అమరావతిని నామమాత్ర రాజధానిగానే వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం పరిగణించింది. అమరావతిని అభివృద్ధి చేయడానికి ఎటువంటి చొరవ చూపలేదు. దీంతో రాజధాని కోసం భూములిచ్చిన రైతుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. పిల్లా పాపలతో వీధుల్లోకొచ్చి ధర్నాలు చేశారు. న్యాయస్థానంటూ దేవస్థానమంటూ అమరావతి రైతులు పాదయాత్ర చేశారు. అసలు ఒక దశలో ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అనే ప్రశ్న కూడా తలెత్తింది. ఈ నేపథ్యంలో అమరావతి అభివృద్ధికి తాము కట్టుబడి ఉన్నామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దీంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఊరట పొందారు. అలాగే ఆంధ్రప్రదేశ్ జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టు గురించి నిర్మలా సీతారామన్ తాజా బడ్జెట్లో ప్రత్యేకంగా ప్రస్తావించారు. సాధ్యమైనంత త్వరగా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయడానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అవసరమైన సహకారాన్ని అందజేయడానికి కేంద్ర ప్రభుత్వం సంసిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. వాస్తవానికి పోలవరం ఒక జాతీయ ప్రాజెక్టు. అయితే గత ఐదేళ్ల కాలంలో పోలవరం ప్రాజెక్టును జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకోలేదు. నిధుల కోసం కేంద్ర ప్రభుత్వంపై కూడా ఎటువంటి ఒత్తిడి తీసుకురాలేదు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు హయాంలోనే పోలవరం ప్రాజెక్టు పనులు డెబ్బై రెండు శాతం పూర్తయ్యాయి. వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రాజెక్టు పనులు ఒక్క అంగుళం కూడా ముందుకు కదల్లేదు.
Our government is fully committed to financing and early completion of the Polavaram irrigation project, which is the lifeline, which is the lifeline for Andhra Pradesh and its farmers.
Please बैठे बैठे comments नहीं करें।
This will facilitate our country's food security as well. Under the Act,
దీంతో ఎప్పుడో పూర్తి కావాల్సిన పోలవరం ప్రాజెక్టు ఇప్పటికీ పూర్తి కాలేదు. పైపెచ్చు డయాఫ్రమ్కు పగుళ్లొస్తే వాటిని కూడా పాత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. కనీసం మరమ్మతులకు కూడా చొరవ చూపలేదు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటీవల పోలవరం ప్రాజెక్టును సందర్శించారు. పోలవరం ప్రాజెక్టుపై తమ ప్రభుత్వ ప్రాధాన్యాన్ని స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో పోలవరం ప్రాజెక్టును సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయడానికి తమ ప్రభుత్వం శాయశక్తులా కృషి చేస్తుందన్నారు. ఈ నేపథ్యంలో పోలవరంపై కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టడం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఇదిలా ఉంటే కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ పారిశ్రామికంగా వెనుకబడింది. అలా ఇలా కాదు, బాగా వెనుకబడింది. గత పదేళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్కు మచ్చుకు ఒక్క పరిశ్రమ కూడా రాలేదు. అంతేకాదు, పరిశ్రమలు పెట్టడానికి వచ్చిన వారు కూడా పాత ప్రభుత్వ వైఖరి చూసి పెట్టేబేడా సర్దుకొని వెళ్లిపోయారు. దీంతో చదువుకున్న ఆంధ్రప్రదేశ్ యువతకు ఉపాధి అవకాశాలు లేకుండా పోయాయి. బతుకుదెరువు కోసం దేశంలోని ఇతర ప్రాంతాలకు వలసపోవడం మొదలైంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ను పారిశ్రామిక హబ్గా తీర్చిదిద్దడానికి అవసరమైన అన్ని నిర్ణయాలను కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందన్నారు నిర్మలా సీతారామన్. ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమల స్థాపనకు అవసరమైన తోడ్పాటును కేంద్ర ప్రభుత్వం అందిస్తుందన్నారు. దీంతో పాటు ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలను ప్రోత్సహించడానికి మరో కీలక నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. ఇందులో భాగంగా చెన్నై విశాఖపట్నం మధ్య పారిశ్రామిక కారిడార్ ఏర్పాటుకు సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకుంది. చెన్నై విశాఖపట్నం మధ్య పారిశ్రామిక కారిడార్ అంటూ ఏర్పాటైతే ఆయా ప్రాంతాల్లో పెద్ద ఎత్తున పరిశ్రమలు ఏర్పాటవుతాయి. ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాల పరిశ్రమలు పురుడు పోసుకుంటాయి. ప్రధానంగా ఉత్తరాంధ్ర ప్రాంత యువతకు ఈ పారిశ్రామిక కారిడార్ వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. అంతిమంగా నిరుద్యోగ సమస్య తగ్గుతుందన్నారు.
Under the Act, Andhra Pradesh Reorganization Act, for promoting industrial development, funds will be provided for essential infrastructure such as water, power, railways and roads in Kopparthi node on the Visakhapatnam-Chennai Industrial Corridor and Orvakal node on the Hyderabad-Bangalore Industrial Corridor. An additional allocation will be provided this year towards capital investment for economic growth. Grants for backward regions of Rayalaseema, Prakasham, North Coastal Andhra, as stated in the Act, will be provided.
కాగా ఆంధ్రప్రదేశ్లో అనేక వెనుకబడిన ప్రాంతాలున్నాయి. దశాబ్దాలుగా ఈ ప్రాంతాలు అభివృద్ధికి నోచుకోలేదు. ఇందుకు రకరకాల కారణాలున్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధిపై కేంద్రం ప్రత్యేక దృష్టి పెట్టినట్లు నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. రత్నాల సీమగా పేరున్న రాయలసీమ ప్రస్తుతం అన్ని రంగాల్లోనూ వెనుకబడి ఉంది. రాయలసీమ ఒక్కటే కాదు, ఉత్తరాంధ్రలోని మూడు జిల్లాలు కూడా పెద్దగా అభివృద్ధికి నోచుకోలేదు. విశాఖ నగరంలో పరిశ్రమలు ఉన్నా నామమాత్రమే. అలాగే రాయలసీమ, ఉత్తరాంధ్ర, అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లాలను అభివృద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకుందన్నారు.
ఇదిలా ఉంటే విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ నుంచి పరిరక్షిస్తామని కేంద్ర మంత్రి కుమారస్వామి ఇటీవల ప్రకటించారు. ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విశాఖలో గతంలో పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగాయి. అయితే తాజా బడ్జెట్లో విశాఖ ఉక్కు పరిశ్రమ అంశం ఎక్కడా ప్రస్తావనకు రాలేదు. దీంతో పాటు కడప స్టీల్ ప్లాంట్పై రాయలసీమ వాసులు ఎప్పటినుంచో ఆశలు పెట్టుకున్నారు. కడప స్టీల్ ప్లాంట్ వస్తే రాయలసీమ ప్రాంతానికి అనేక ప్రయోజనాలు జరుగుతాయి. అయితే తాజా బడ్జెట్లో కడప స్టీల్ ప్లాంట్ ప్రస్తావన కూడా లేదు. వీటన్నింటితో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అమరావతి అనంతపురం ఎక్స్ప్రెస్ వే ప్రస్తావన కూడా తాజా బడ్జెట్లో లేదు. వీటన్నింటి మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలు బోలెడు ఆశలు పెట్టుకున్నారు. అయితే బడ్జెట్లో కీలకమైన ఈ అంశాలపై ఎక్కడా ప్రస్తావన లేకపోవడంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకింత నిరాశకు లోనయ్యారు.
ఏది ఏమైనా ఒకవైపు ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూనే మరోవైపు అభివృద్ధికి పెద్దపీట వేసింది నిర్మలమ్మ budget. ఇది వాళ్టి Swatantra focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.